GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. వేసవికాలం వచ్చేసరికి పిల్లలు ఎక్కువ సమయం ఇంటి పట్టుననే ఉంటుంటారు. అమ్మలకు టెన్షన్ ఎక్కువవుతుంది. పిల్లలు ఏమైనా పెట్టు మమ్మీ అంటూ రోజుకో రుచిని కోరుతూ ఉంటారు. ఈరోజు మనం పచ్చి కొబ్బరి పాలతోటి పులావ్ ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ఒక గ్లాసు బియ్యం శుభ్రంగా కడిగి ఉంచాలి. ఒక పచ్చి కొబ్బరి కుడుక ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టాలి. ఈ కొబ్బరి ముక్కలకు గోరువెచ్చటి నీళ్లు పోస్తే పాలు బాగా వస్తాయి. కొబ్బరిలో ఉండే నూనె కరగడం మూలాన పాలు చిక్కగా ఉంటాయి. రెండుసార్లు మిక్సీ చేసి ఫిల్టర్ చేయాలి. కొలత గ్లాసుతో రెండు గ్లాసుల పాలు ఉండేటట్లు చూసుకోండి. అవసరమైతే నీళ్లు యాడ్ చేసుకోవచ్చు. కుక్కర్లో తగినంత నూనె వేయాలి. జీడిపప్పు వేయాలి. దోరగా వేయించి తీసి పక్కన పెట్టాలి. బిర్యానీ ఆకు, మూడు యాలకులు, చిటికెడు సాజీరా, ఇలా మసాలా దినుసులు మనం తినే ఇష్టాన్ని బట్టి వేసుకోవాలి. ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేసినవి వేస్తున్నాను. ఉల్లి ముక్కలు వేయాలి.
పుదీనా.
ఉల్లి ముక్కలు వేగిన తర్వాత పుదీనా ఆకు వేయాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేయాలి. ఇష్టమున్నవారు మీల్ మేకర్ కూడా వేసుకోవచ్చు. మీల్ మేకర్ వేడి నీటిలో వేసి ఒక నిమిషం ఉంచి తీసివేయాలి. చల్లారాక నీటిని పిండేయాలి. సన్నగా తరిగిన బీన్స్ వేయాలి. సన్నగా పొడుగ్గా కట్ చేసిన టమాటా ముక్కలు వేయాలి. మూత పెట్టి ఒక నిమిషం మగ్గనివ్వాలి.
కొంచెం
కుక్కర్లో వేసినవన్నీ నూనెలో మగ్గిన తర్వాత కడిగి ఉంచిన బియ్యం వేయాలి.
వేసేసి
బియ్యం ఒక అరగంట నానితే సరిపోతుంది.
కొలత గ్లాసుతో రెండు గ్లాసుల కొబ్బరి పాలు పోయాలి. తగినంత ఉప్పు వేయాలి. కొత్తిమీర వేయాలి. కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ ఇప్పించాలి. ఆవిరంతా పోయిందాకా కదలకుండా ఉంచాలి. ఆవిరి పోగానే మూత తీసి ఒకసారి కలపాలి. చూస్తున్నారు కదా, పులావ్ పొడి పొడిగా రాలుతూ ఉన్నది. కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి పది నిమిషాలు అలాగే ఉంచితే అన్నం ఉమ్మగిలుతుంది. ఆ తర్వాత పులావును తీసి ప్లేట్లో పెట్టి జీడిపప్పు పలుకులతో గార్నిష్ చేసి మధ్యలో ఏదైనా కుర్మా లేదా కర్రీ వేసి వడ్డిస్తే చాలా బాగుంటుంది. ఇటువంటి ఈజీ, టేస్టీ మరియు హెల్తీ వంటలను ఆదరిస్తున్నందుకు మా thanks. ఇప్పటి వరకు మా ఛానల్ సభ్యత్వం చేసుకోకపోతే చేసుకోండి, బెల్ నొక్కండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అభిమానాలే మాకు బహుమానాలు. Thank you.